సంతనూతలపాడు నియోజకవర్గం చీమకుర్తి మండలం బోసరపల్లి గ్రామంలో సుమారు 70 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి మాజీ శాసనసభ్యులు సంతనూతలపాడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పార్టీ కండువాలు కప్పి ఆత్మీయ స్వాగతం పలికారు. తదుపరి గ్రామంలోని ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ 6 మేనిఫెస్టో కార్యక్రమాన్ని వివరిస్తూ కరపత్రాలను అందజేశారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో బాపట్ల పార్లమెంటు ఉపాధ్యక్షులు మన్నం ప్రసాద్, మండల పార్టీ అధ్యక్షుడు గొట్టిపాటి రాఘవరావు, తక్కెళ్లపాటి రమేష్, గ్రామ పార్టీ అధ్యక్షుడు కోనోనేని శ్రీనివాసరావు, కాట్రగడ్డ రమణయ్య, మండల సెక్రటరీ వేల్పుల శ్రీనివాసరావు, మండల తెలుగు యువత అధ్యక్షుడు కూనంనేని లోకేష్, సింగారెడ్డి, ఎడ్లపల్లి రాంబ్రహ్మం, కందిమళ్ళ గంగాధర్రావు, మాజీ సర్పంచ్ వెంకటేశ్వర్లు, రావిపాటి రాజా, పుట్టా శ్రీనివాసరావు, రావిపాటి శ్రీనివాసరావు, కరిచేటి వెంకటేశ్వర్లు మరియు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానికి విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్కు బోసరపల్లి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల tdp ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేష్ అన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు. దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు. పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు. అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేష్ అన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం. ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం. చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం. పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. జయ హో జై తెలుగుదేశమని జెండ పట్టుకోరా. నారా లోకేష్ అన్నతో అడుగులేద్దామురా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో. ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేత పట్టినాడో. నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో. ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో. మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
అరెరరెర్రే తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి,
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
బాబు వస్తే మన బాబు వస్తే అరే బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
బాబు వస్తే జాబు అన్న మాట మీద నిలబడుతూ,
యువత భవిత మార్చేందుకు యువగళం నిధులు.
సందర్భంలో ఇక్కడ వచ్చాను. అటు ఎమ్మెల్యేగా ఉన్నాను, అటు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా వచ్చాను. sc కాలనీలో ఓటేసినా ఓటేయకపోయినా నేను ప్రతి ఒక్కరికి నేను ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాను, దాని తర్వాత ఎన్టీఆర్ హౌసింగ్ ఇచ్చాను, పెన్షన్ అడిగిలోనే అడిగినట్టు ఇచ్చాను sc కాలనీలో. దాని తర్వాత చాలా వరకు ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మన రోడ్లు 80% నేను వేసిన రోడ్లు ఆ రోజు ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇన్ఛార్జిగా కానీ మీరు అడగకపోయినా కానీ పిలిపించుకొని చాలా స్కీమ్లు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. మీరు ఇప్పుడు గమనిస్తూ ఉంటే 5 ఏళ్ళకు ఒక ఎమ్మెల్యే వచ్చి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇదేదో ఊటీ మాదిరి. ఊటీకి మనం అప్పుడప్పుడు ఎండాకాలం సెలవులు కొద్దిగా డబ్బులు ఉన్న వాళ్ళు ఊటీకి వెళ్ళేసి 5 రోజులు గడుపుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగనే వీళ్ళేంటిదంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకడు వచ్చేది, ఏదేదో ఎలక్షన్ టైంలో ఏదేదో మాటలు చెప్పేది, దాని తర్వాత ఏం చేయకుండా ఎలక్షన్ టైంలో ఏమన్నా నువ్వు అవి చెప్పావు ఏమన్నా అడుగుదామంటే ఇక్కడ పోటీ చేయకుండా ఎక్కడో వెళ్ళిపోతూ ఉన్నారు. మళ్ళీ కొత్త వాడు వస్తూ ఉన్నాడు.
సో ఇప్పుడు ఏంటిదంటే మన కాన్స్టిట్యున్సీలో ఇప్పుడు మనం అందరం కలిసి 3 పెళ్లిళ్ళు చేసాం ఈ వైసీపీ పార్టీలకి. ఒకటి వెళ్ళాడు, డివోర్స్ అయిపోయాడు, వచ్చాడు, ఇంకోటి వెళ్ళిపోయాడు, ఇప్పుడు మూడో వచ్చాడు, ఇంకోటి వెళ్ళిపోయాడు. సో మీ అందరు అర్థం చేసుకోండి, వాళ్ళు వస్తున్నారు పోతున్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచినా ఓడిపోయినా కానీ నేను మీ అందరినీ నమ్ముకొని ఈ 15 సంవత్సరాలు నా చేతనైతే సహాయం మీ అందరికీ చేస్తూ నేను వచ్చాననే విషయం మీరు అందరు గమనించండి. నేను ఒకటి పార్టీలు అతీతంగా మరీ ముఖ్యంగా sc కాలనీస్లో నేను చేసిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఈరోజు ఒకసారి ఎమ్మెల్యే గెలిచాను, 2 సార్లు ఇబ్బంది పడినాను, మరి నాలుగోసారి మిమ్మల్ని అందరినీ నమ్ముకొని మీ ముందర నిలబడినా. అందుకని ఆ రోజు ఏ పార్టీలో ఉన్నా కానీ నేను ఎస్సీలకి మరీ ముఖ్యంగా పార్టీలు అతీతంగా చేశాను. ఈరోజు 2 సార్లు నేను ఇబ్బంది పడినాను. మీ అందరినీ నేను ప్రత్యేకంగా కోరేది ఏంటిదంటే, ఆ రోజు మేము ఎవరిని చూసి మీకు పనిచేశాను, ఈరోజు నన్ను చూసి ఖచ్చితంగా మీరు ఈ ఒక్కసారి నన్ను ఖచ్చితంగా మీ అందరు సహాయం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఎన్నో పనులు చేశాను. ఈ ఉత్సాహంతో రాబోయే కాలంలో నేను ప్రతి ఒక్కరికి నా వంతు సహాయం చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియదు. బూసర్పల్లి విషయాలు నాకు అన్ని పూర్తి అవగాహన ఉంది. ఇక్కడ ఉన్న సమస్యలు రాబోయే కాలంలో వచ్చే విధంగా నేను కృషి చేసి ఇళ్ల ప్లాట్లు, రెండోది అటు చర్చి ఇటు temple కి ఏదో గోడలు కట్టాలన్నారు, అవన్నీ ఖచ్చితంగా చేసి పెడతాను. ఇతర సమస్యలు కూడా నా దృష్టికి ఉన్నాయి, ఖచ్చితంగా చేసి పెడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ విజయ్ కుమార్ని ఈసారి మే 13 జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్ మీ అందరు కలిసి భారీ మెజారిటీతో గెలిపించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటిదంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, janasena పార్టీ 150 సీట్లు వస్తున్నాయి. ఇక్కడ ముఖ్యం ఏంటిదంటే నా గెలుపులో ఇక్కడ ఉన్న అంబేద్కర్ కాలనీ వాళ్ళు పాత్ర ఎక్కువ ఉండాలి. ఎందుకంటే అది మీకు గౌరవము, నాకు గౌరవము, రేపు చేయడానికి కూడా ఇంకా ఉంటుంది. అంటే గెలిచేది గెలిచిన దాంట్లో మీ పాత్ర ఎక్కువ ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటూ మీ అందరూ అన్ని విధాలుగా సహాయం చేయాలని తెలుగుదేశం పార్టీని, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఇటు అభివృద్ధి సంక్షేమం జరుగుతూనే ఏదైనా ముందుకెళ్తుంది. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా చేస్తారని దేశమంతా తెలుసు. ఈసారి ఆ అభివృద్ధి సంక్షేమం ప్రతి ఒక్కరికి వచ్చే విధంగా, మరీ ముఖ్యంగా మన బూసర్పల్లికి అంబేద్కర్ కాలనీ వచ్చే విధంగా నా వంతు కృషి నేను చేస్తానని ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరీ ముఖ్యంగా బూసర్పల్లిలో మన పెద్దలు రమేష్ గారు ఈ ఊరు అతను కాబట్టి మీ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి నాతో పాటు మీ అందరినీ సాయం చేయాలని ముందుకు వచ్చిన వ్యక్తిని ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటాను.